आदाब, जय हिंद, जय भारत। मैं मोहम्मद तौफीक B T S news and T V channel में आपका इस्तकबाल करता हूं। आइए देखते हैं आज की ताज़ा खबर।
ఈరోజు మంచిర్యాల జిల్లా ఆటో యూనియన్ ఆధ్వర్యంలో అన్ని ఏరియాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, పట్టణ అధ్యక్షులు అందరూ కలెక్టర్ ఆఫీస్కు తరలివచ్చి ఈ మధ్య కాలంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు అనే పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అది చాలా మంచి స్కీమ్ అయినప్పటికీ ఆటో కార్మికుల పొట్టలు కొడు పొట్టగొట్టే విధంగా ఉంది. ఆటో కార్మికులు రోడ్డున పడి తినడానికి తిండి లేని దుస్థితి ఏర్పడింది. ఇంకా కొన్ని రోజులు పోతే ఆకలి చావులు ఆటో డ్రైవర్లు ఎక్కువైతాయి అని చెప్పడానికి కూడా ఆస్కారం ఉంది. కరోనాతో విలవిల్లాడి కొట్టుమిట్టాడి రోడ్డున పడ్డ కుటుంబాలు ఈ మహాలక్ష్మి పథకం వల్ల ఇంకా దీనస్థితికి పడిపోయే ప్రమాదం ఉంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రజాప్రతినిధులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది శాసనసభ్యులు, స్థానిక ఎమ్మెల్యేలు కూడా పునరాలోచించి ఆటో కార్మికులకు కూడా లాభం జరిగే విధంగా ఒక నూతన పథకాన్ని ప్రవేశపెట్టే విధంగా, అదే దళిత బంధు, రైతు బంధు ఎలానైతే ఉన్నదో ఆటో బంధు లేకుంటే ఆటో రక్ష ఇలాంటి స్కీమ్ల ద్వారా ఆటో కార్మికులకు కూడా ఉపాధి పొందే విధంగా, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బ్రతికే విధంగా ఉండాలని మంచిర్యాల ఆటో యూనియన్ జిల్లా కమిటీ తరఫున మేమందరం గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.